అందరికీ నమస్కారం. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. నీకోసం కేర్ టేకర్ని అపాయింట్ చేస్తే ఎందుకు పంపిస్తున్నావు అంటున్న అతని మాటలకి విరక్తిగా నవ్వుతూ, నా కోసం కేర్ టేకరా? ఎందుకు? నాకేం మాయరోగాలు రాలేవుగా తమరు అపాయింట్ చేయడానికి అనింది పొగరుగా. అంజు అంటూ చెయ్యి లేపాడు. ఏంటి కొడతావా? కొట్టు అంటూ గట్టిగా అరిచింది. పక్కనే ఉన్న రాహుల్ నర్స్ని ఓ చూపు చూశాడు. వెంటనే వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతే డోర్ని కాలుతో తన్ని అదే డోర్కి ఆమెను బంధించాడు. బిక్క చచ్చిపోయింది అంజు హర్షకోపాన్ని చూసి. ఏంటే నోరు లెగుస్తుంది, నకరాలు పడుతున్నావా? నీ హెల్త్ బాలేదని కేర్ టేకర్ని అపాయింట్ చేస్తే నీ పొగరుతో తనని పంపించేస్తావా? How dare you! పైగా నా ముందే నోరు పెంచి మాట్లాడతావా అంటూ అరుస్తుంటే అతన్ని భయంగా చూసింది. ఇక్కడ ఉన్నన్ని రోజులు నేనేం చెబితే అదే వినాలి. కాదని నీ ఇష్టానికి ప్రవర్తించావనుకో నేనేం చేస్తానో నాకే తెలీదు అని పట్టుకున్న చేతిని వదిలి దూరం జరిగాడు. అతను అంత కోపంగా ఆమె చేతిని అంత గట్టిగా పట్టుకునేసరికి ఎర్రగా కమిలిపోయి కనిపించింది. ఆమె నడుం పట్టి మీదకి లాక్కొని ముందుకు పడుతున్న హెయిర్ని చెవి వెనక్కి పెట్టి, నాకు కోపం తెప్పించి నా పనిష్మెంట్కి గురవ్వడం నాకు ఇష్టం లేదు. బుద్ధిగా సైలెంట్గా ఉండి నేను చెప్పిన పని చేస్తే నీకు ఎలాంటి బాధ ఉండదు. లేకపోతే ఇలా అరుస్తాను గోల చేస్తాను అంటే తర్వాత నీ ఇష్టం. నా స్టైల్లో ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది అని ఆమె బుగ్గపై ముద్దు పెట్టి బెడ్ మీద కూర్చోబెట్టాడు హర్ష. అతనిచ్చిన ముద్దుకి గుడ్లు పెద్దవి చేసుకొని చూస్తుంటే పక్కన ఆయింట్మెంట్ తీసి ఎర్రగా అయిన రిస్ట్కి ఆయింట్మెంట్ రాస్తూ, నీ హెల్త్ బాలేదు, కొద్ది రోజులు అపాయింట్ చేస్తాను. నీ హెల్త్ సెట్ అయ్యాక నేనే పంపించేస్తాను. ఇలా హెల్త్ బాలేక ఎన్ని రోజులు సఫర్ అవుతావు? ఇప్పటికే లేట్ అయింది. నా లైఫ్లో సాధించాల్సినవి చాలా ఉన్నాయి. నిన్ను ఇలా కేర్ చేస్తూ ఉంటే నా గోల్స్ ఎప్పుడు రీచ్ అవుతాను? ఇప్పుడు ఇంకా రిస్క్ పెరిగింది అంటున్న అతన్ని కన్నీళ్లతో చూసి, ఓకే, నాకు ఎవరి కేర్ అవసరం లేదు. నేను చాలా హెల్తీగా ఉన్నాను. నీ కోరిక తీర్చుకొని నన్ను వదిలేసేయి, నేను వెళ్ళిపోతాను. అప్పుడు నీకెలాంటి రిస్క్ ఉండదు. నాతో నేనెవరికీ భారం కాదలుచుకోలేదు. నిజంగా ఈ మాట నువ్వంటున్నావా అంజు అన్నాడు. అవును, నిజంగానే అంటున్నాను అనింది తల పక్కకు తిప్పి. ఆమె మోముని దోసిట్లోకి తీసుకొని ముద్దాడి, మరి మన ప్లాన్ ఎక్కడ అమలు చేద్దాం అంటూ కన్ను కొట్టాడు. తెలియకుండానే ఆమె కన్నీళ్లు చెంపల మీదకి జారిపోతుంటే, ఎందుకు ఏడుస్తున్నావు? నీకు ఇష్టం లేదా? ఇష్టం లేకపోతే చెప్పు, ఇప్పుడే ఆపేద్దాం. కానీ నిన్ను మాత్రం వదలను. నువ్వు అని ఇంకా ఏదో అంటుంటే ఆపు అన్నట్లు చెయ్యి చూపించింది. నేను నీతో పడుకోవడానికి రెడీగానే ఉన్నాను. ఎక్కడ ఎప్పుడు అనేది అంతా నీ ఇష్టం. నువ్వే చెప్పు బేబీ, ఎక్కడైతే బాగుంటుంది అన్నాడు. అదంతా నాకు తెలీదు, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, అవన్నీ నువ్వే చూసుకో అని చెప్పి మరో మాటకి తావివ్వకుండా ప్లీజ్ కాసేపు నన్ను వదిలేసేయ్, హెడేక్గా ఉంది అంటున్న ఆమెని వదిలి వెళ్ళిపోతాడు హర్ష. బెడ్ రెస్ట్కి ఆనుకొని తన జీవితం తన కళ్ళ ముందు మెదులుతుంటే నిజంగా ఏడుపు తన్నుకొచ్చేస్తుంది. అసలు నా గురించి, నా మనసు గురించి ఎవరు ఆలోచించరా? నా శరీరం మాత్రమే కావాలా? కన్న తల్లిదండ్రులు డబ్బుల కోసం అమ్మేయాలని చూశారు. ఇప్పుడు వీడేమో నా శరీరాన్ని అనుభవించాలనుకుంటున్నాడు. అందరూ స్వార్థంతోనే ఆలోచిస్తున్నారు. సూసైడ్ చేసుకునే అంత సాహసం చేయలేను. వీడు పని పూర్తవగానే వీడి కంటికి కనిపించనంత దూరంగా వెళ్ళిపోతాను అని గాఢంగా ఊపిరి పీల్చుకొని నిద్రపోవడానికి ట్రై చేస్తుండగా వచ్చాడు హర్ష. లంచ్ ప్లేట్తో. కూర్చో అంజు అన్నాడు. ఆకలిగా లేదు అనింది. నువ్వు ఇలా తినకుండా కడుపు మార్చుకుంటే ఎనర్జీ ఎలా వస్తుంది? నాకిచ్చిన మాటని ఎలా నెరవేరుస్తావు అనగానే టక్కున లేచి కూర్చుంది. హర్ష ఆమెకు తినిపిస్తుంటే అవసరం లేదు, నా నీడ్స్ నేను చూసుకోగలను అని అతని చేతిలో నుండి ప్లేట్ తీసుకుంటుండగా ఆపి, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళే వరకు నేనే తినిపిస్తాను అన్నాడు. వద్దు, నేనే తింటాను. చెబితే అర్థం కాదా? నేను తినిపిస్తానని చెప్పాను కదా. ఎందుకు సార్? మీరు ప్రేమ చూపించి నడి రోడ్డులో వదిలేసి వెళ్ళిపోతారు. తర్వాత మీ గురించి ఆలోచించి నేను పిచ్చిదాన్ని కావాలి. నీ మీద ప్రేమ ఎవరు చూపిస్తున్నారు? నాకు ప్రేమ మీద నమ్మకం లేదు. ఈ లోకంలో అందరూ స్వార్థం కోసం బ్రతుకుతారు. నేను కూడా నా స్వార్థం కోసం మాత్రమే నిన్నిక్కడ పెట్టుకున్నాను, నా శరీరాన్ని తృప్తిపరుస్తావని అంటున్న అతని మాటలకి ఆమె గుండెని గుణపాలతో గుచ్చినట్లు అనిపిస్తుంటే జీవోత్సవంలా అతని ముందు కూర్చొని తినిపిస్తుంటే నోరు తెరిచింది. ఒక్క మాట కూడా మాట్లాడలేదు అంజు. ఇక పూర్తిగా తినిపించి ఆమె నుదుటిన ముద్దు పెట్టి లిప్స్ని నాలుకతో లిక్ చేసి కింది పెదవి తడిచేరి ఊరిస్తుంటే పెదవిని లాగి, ఇంత టెంప్టింగ్గా ఉంటే చాలా కష్టం తెలుసా అంటూ బైట్ చేసి సో జ్యూసీ అనుకుంటూ అక్క నుండి వెళ్ళిపోయాడు. వెళ్ళిన అతన్ని చూస్తూ ఉండిపోయింది అంజు. ఇంకా ఇక్కడే ఉన్నారా? అవునరా, తనకి నువ్వేం చెప్పలేదని ఇక్కడే ఉంది. తను బానే ఉంది, మీరు వెళ్ళొచ్చు అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు హర్ష.
రాహుల్ ఆ అమ్మాయికి మనీ ఇచ్చి పంపించి హర్ష రూమ్కి వెళ్ళాడు. ఏమైందిరా, అపాయింట్ చేసి అలా వెళ్ళగొట్టావు? అంజు బేబీ ఇప్పుడు హెల్దీగానే ఉంది. నా ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసింది. ప్రపోజలా? ఏం ప్రపోజల్? హో, నీకు తెలీదుగా, అది పర్సనల్, నీకు చెప్పకూడదులే. ఏంటో చెప్పరా. తననిక్కడ ఎందుకు పెట్టుకున్నాననుకున్నా? ఎందుకంటే ఆ అమ్మాయిని పెళ్ళికి ఒప్పించడానికి. రే హౌలే, నా లైఫ్లో నేను పెళ్లి చేసుకుంటానని అనుకుంటున్నావా? నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదురా. పెళ్లి చేసుకోకపోవడం ఏంటి? అసలు నేను పెళ్లి చేసుకుంటానని నీకెప్పుడైనా చెప్పానా? లేదు. కానీ ఆ అమ్మాయిని అందుకు కదా ఇక్కడికి రప్పించింది? కాదు. మరి అన్నాడు అర్థం కానట్లు. నీకు తెలియడం అంత అవసరమంటావా? అది కాదురా, తనని ఇక్కడెందుకు బంధించావు అనగానే రాహుల్ని షార్పుగా చూశాడు హర్ష. అదే ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? నీకనవసరం, తన గురించి మాట్లాడడం ఆపితే బిజినెస్ మ్యాటర్స్ డిస్కస్ చేద్దాం అన్నాడు. సరే అంటూ ఇద్దరు కలిసి బిజినెస్ గురించి మాట్లాడడంలో బిజీ అయిపోయారు. అన్నా, వాడొచ్చాడు, అటు చూడు అనగానే నోట్లో కిల్లీతో లావుగా ఉన్న వ్యక్తి వాడి అసిస్టెంట్ చూపించిన వైపు చూశాడు. ఎదురుగా వస్తున్న ఆరడుగుల హ్యాండ్సమ్ని చూసి, వీడితో మనకి డీలింగ్ ఏంట్రా, చిన్న పోరడ్లా ఉన్నాడు. అదేంటన్నా అలా అంటావ్? వాడు పెద్ద కంపెనీనే నడిపిస్తున్నాడు. చూడ్డానికి అలా కనిపిస్తున్నాడు కానీ ఈ సిటీలోనే నెంబర్ 1 కంపెనీని రన్ చేస్తున్నాడు అంటున్న అసిస్టెంట్ మాటలకి కిల్లి ఉమ్ముతూ దగ్గరికొస్తున్న హర్షాని చేరుకొని, నాతో డీలింగ్ కుదుర్చుకోవడానికి పెద్దవాళ్లే నన్ను చూసి భయపడతారు, అలాంటిది కుర్రోడివి నీ వల్లేమవుతుంది అంటున్న వాడిని సైడ్ స్మైల్తో చూస్తూ, ఏంటి నన్ను చూసి జాలి పడుతున్నావా? నాతో ఏమవుతుందో నీ అసిస్టెంట్ చెప్పలేదా? ఇదేమైనా నీ సాఫ్ట్వేర్ ఫీల్డ్లా సాఫీగా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతుంది అనుకుంటున్నావా? ఏ కాదా అంటూ అతను ఎదురుగానే చైర్ లాక్కొని కూర్చున్నాడు హర్ష. ఎదురుగా ఉన్న వాడి ఈగో మామూలుగా హర్ట్ అవ్వలే. ఎందుకంటే ఆ ఏరియాకి వాడొక పెద్ద రౌడీ. వాడి ముందు అలా చైర్లో కూర్చొని కాలు మీద కాలేసుకుని ఊపుతుంటే కాలిపోయింది వాడికి. రేయ్, నా ముందే నీ రుబాబు చూపిస్తావా? వాడి మనుషులన్నీ చూసి సైగ చేశాడు. ఇక దున్నల్లా ఉన్న ఓ 10 మంది హర్ష మీదకి దూసుకొస్తుంటే హర్ష ఫేస్లో సైడ్ స్మైల్ వచ్చి చేరగా వాళ్ళ చెయ్యి హర్ష మీద పడుతుందనగా వాళ్ళ చేతులు విరిగిపోయి కింద పడి నొప్పికి విలవిలలాడిపోతున్నారు. క్షణం ఏం జరిగిందో రిమైండ్ చేసుకున్న వాడి కళ్ళ ముందు కదలాడింది వాళ్ళు హర్ష మీదకి రావడం, హర్ష క్షణాల్లో వాళ్ళ చేతులని ఫట్ ఫట్ అంటూ విరగొట్టడం అన్నీ ఒకేసారి జరిగిపోయాయి. ఇక అప్పుడు చూశాడు ఒక్కొక్కడికి కాళ్ళు చేతులు విరగ్గొట్టి పక్కన పడేసి మళ్ళీ యథాస్థానంలో కూర్చుంటూ, చిటికేశాడు. నా మనుషులని కొట్టి పడేస్తే నీకు భయపడతారనుకుంటున్నావా? నువ్వు భయపడతావా భయపడవో అది నీ పర్సనల్. నాకు మాత్రం ఈ ల్యాండ్ ఇప్పుడే ఈ క్షణమే కావాలి. నేను ఈ ల్యాండ్ అమ్మన్రా, ఏం చేస్తావో చేసుకోపో అంటున్న వాడి పళ్ళు రాలి బయటపడ్డాయి. ఎప్పుడొచ్చాడో తెలీదు, వాడి దవడ మీద ఒక గుద్దు గుద్దాడు. నీ నోటి వెంట రా అన్న పదం వచ్చిందనుకో మాట్లాడడానికి నీ టంగ్ ఉండదు. ఇదిగో ఇదిగో ఈ ల్యాండ్కి సంబంధించిన డబ్బు అంటూ వాడి మొహాన విసిరి రిజిస్ట్రేషన్ పేపర్స్ వాడి ముందు పెట్టాడు. నువ్విచ్చే డబ్బు నాకు సరిపోదు అంటూ నత్తి నత్తిగా మాట్లాడుతుంటే, అంటే ఇంతకుముందు బాబు దవడపై కొట్టాడుగా, పళ్ళు ఊడిపోయి దవడ వాచిపోయి నాలుక మడతబడిపోతోంది అన్నమాట. నొసలు చిట్లించి చూశాడు హర్ష. ఇక్కడున్న ల్యాండ్ రేటుకి 10% ఎక్కువ రేటుతో నీకు ఇస్తున్నాను. ఇది కూడా చాలకపోతే నిన్ను స్మూత్గా చంపేసి ఇదే భూమిలో పాతిపెట్టి నీ మీద కన్స్ట్రక్షన్ మొదలు పెడతాను. ఏమంటావు? నాకు ఈ డబ్బు మిగులుతుంది, మనశ్శాంతి కూడా మిగులుతుంది అంటూ కళ్ళెగరేస్తుంటే, ఏంటి భయపడుతున్నావా? లేదు, ఫ్యాక్ట్ చెబుతున్నాను. నేను ఈ ల్యాండ్ అమ్మను. నువ్వు అమ్మకపోతే చెప్పానుగా ఎలా తీసుకోవాలో నాకు బాగా తెలుసు అని వాడికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి రాహుల్ పద అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. వెళ్తున్న హర్షని వెర్రి మొహం వేసుకొని చూస్తున్నాడు. చూడ్డానికి ఇంతున్నాడు, నాకే వార్నింగ్ ఇస్తాడ్రా? అవునన్నా, అసలు ఈ సిటీలో మీకు భయపడినవాడు లేడు, అలాంటిది వాడు భయపెట్టించి వెళ్ళిపోతున్నాడు ఏంటన్నా అన్నాడు అసిస్టెంట్ హర్షనే చూస్తూ. వీడికి నేనంటే ఏంటో తెలీదురా, అందుకే నాకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతున్నాడు. చూస్తా వీడి సంగతి ఏంటో తెలుస్తా విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.